కాకినాడ రూరల్ నియోజకవర్గం టీడీపీ కో కోఆర్డినేటర్ కటకంశెట్టి వెంకట ప్రభాకర్ బాబీ ఆధ్వర్యంలో ఇంద్రపాలెం జెడ్ బ్రిడ్జ్ వద్ద 295 రోజులుగా పేద ప్రజలకు అన్న క్యాంటీన్ వాహనం ద్వారా భోజనాన్ని అందజేస్తున్నారు. ఈ సందర్భంగా టీడీపీ జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు అప్పారావు మాట్లాడుతూ ప్రతి గ్రామంలో 2-3 రోజులు చొప్పున అన్న క్యాంటీన్ వాహనం ద్వారా పేదవారికి భోజనాన్ని అందజేస్తున్నారని అన్నారు. టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆలోచన నుండి పుట్టిన అన్న క్యాంటీన్ ద్వారా టీడీపీ పాలనలో అనేక మంది పేదలు, ఉద్యోగులు, పని మీద టౌన్కు వచ్చే వారికి ఎంతో ఉపయోగకరంగా ఉండేదని అన్నారు. వైసీపీ ప్రభుత్వం ఏర్పాటయ్యాక అన్న క్యాంటీన్లను పూర్తిగా తీసివేసిందని అన్నారు. 295 రోజులుగా సొంత ఖర్చుతో అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్న కటకంశెట్టి వెంకట ప్రభాకర్ బాబీ సేవలు ఎనలేనివని అన్నారు. రాబోయే కాలంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటయ్యాక అన్నా క్యాంటీన్లను రెగ్యులర్ చేస్తారని అన్నారు. రూరల్ నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న పంతం నానాజీ గెలుపుకు అందరూ సమిష్టిగా కృషి చేసి విజయం సాధించే విధంగా పనిచేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు బచ్చల కామేష్, కర్రి శ్రీను, బచ్చల నరేష్, బస్సుల నిరంజన్, కాదా ప్రసాద్, మాసినేని శ్రీరాములు, కొప్పిశెట్టి నాగబాబు, టేకుముడి ప్రసాద్, కడలి శశిధర్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి కటకంశెట్టి బాబీ గారి ఆధ్వర్యంలో 295 రోజుల నుంచి అన్నా క్యాంటీన్ భోజనాలు పెట్టడం జరుగుతుంది. అనేకమైనటువంటి సమ్ ఏరియాల్లో పేద ప్రజలకు నిత్యము భోజన కార్యక్రమం జరుగుతుంది. ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశంతో అన్నా క్యాంటీన్లు పెట్టారో అవి కుతంత్రాలతో జగన్మోహన్ రెడ్డి తీసేసినప్పటికీ ఆగకుండా కటకంశెట్టి బాబీ గారి ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ముఖ్య కేంద్రాల్లో, ముఖ్య సెంటర్లో, మండల హెడ్ క్వార్టర్లో, నియోజక వార్డు హెడ్ క్వార్టర్లో 295 రోజుల నుంచి నిత్యము ప్రజలకు అందుబాటులో భోజనం పెట్టడం జరిగింది. ఇది జనార్దన్ గారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు అందరి దృష్టిలో కూడా ఈ చక్కటి ఆలోచన తెలిసి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి కటకంశెట్టి బాబీ గారికి కాకినాడ రూరల్ నియోజకవర్గం నుండి కో కన్వీనర్ గా కూడా ఇచ్చి రేపు తెలుగుదేశం జనసేన పార్టీకి మీ వంతు కృషి చేయండి అని చెప్పి బాబీ గారు భుజస్కంధాలపై కూడా కో కన్వీనర్ ఇచ్చి తెలుగుదేశం పార్టీ తరఫున బాధ్యతలు అప్పడం జరిగింది. ఈ యొక్క బాధ్యతల్లో అనేక మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఆయన వెంట ఉండి నడుస్తూ రేపు గాజు గ్లాస్ గుర్తుని నానాజీ గారు నెగ్గించడం ఆర్నిసులు పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క 295 రోజుల నుంచి కూడా ఏ రోజు కూడా మిస్ అవ్వకుండా పేద ప్రజలకు అందరికీ కూడా భోజనాలు పెట్టడం జరుగుతుంది. ఇది ఇంకా రేపు రాబోయే రోజుల్లో ప్రభుత్వం చూసుకుంటుంది కనుక ఒక 55 రోజుల వరకు కూడా ఇది ఇలా కొనసాగుతూనే ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ప్రజల పక్షాన్ని పనిచేసే అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన్ని పనిచేసేటటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అందులో యువ నాయకులు కటకంశెట్టి బాబీ గారు ఇలాంటి వాళ్ళని అందరినీ ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్న ఈరోజు స్వామినగర్ జెడ్ బ్రిడ్జి దగ్గర భోజనాలు పెట్టడం జరుగుతుంది.